సినిమా మీరు పార్లమెంట్ ఈ ఏజ్ వరకు రెండు అంతాలుగా అంటే మరి మూట్లో బిఎల్ఆర్ గారిని యాభై వేల మెజార్టీతో గెలిపించిన కష్టపడ్డ కార్యకర్తలు ఎంపీగా వచ్చినారు కాబట్టి మనందరం ఏ విధంగా అయితే బిఎల్ఆర్ గారి కోసం ప్రాణాలను లెక్క చేయకుండా ఆనాడు ఉన్నటువంటి భాస్కర్ రావు మనం ఏ విధంగా బిఎల్ఆర్ గారిని గెలిపించామో టిఆర్ఎస్ పార్టీ నాయకులు ఆమె ఎమ్మెల్యే చేతుల్లో పోలీసు యొక్క హరాస్మెంట్ తో అణచివేత్తో ఎంతో ఇబ్బందుల గురైన నిర్భయంగా పోరాడి భాస్కర్రావుని ఇంటికి పంపించి కాంగ్రెస్ అభ్యర్థిగా బిఎల్ఆర్ గెలిపించిన మీ అందరికి మీ ఎంపీగా అర్ధరాత్రి అపరాత్రి మీ ఎవరికి పోలీస్ స్టేషన్ లో కష్టాలు వచ్చినా ఎక్కడ ఏ ఇబ్బంది ఉన్నా మీ ఉత్తమన మీ ఎమ్మడున్నాడు నేనెప్పుడు నేనెప్పుడు మిర్యాల కూడా కాంగ్రెస్ కార్యకర్తలు ఎక్కడ పోయినా మెచ్చుకుంటా ఏ హుజూర్ నగర్ కోదాడో ఏ నల్గొండో నాగార్జున సాగర్కి స్థానిక నాయకులు స్థానిక శాసనసభ్యులు ఎవరో ఒకరు పూర్తి స్థాయిలో వాళ్ళు ఉండేవాళ్ళు మిరియాల ఎమ్మెల్యే లేకున్నా మీరు గెలిపించిన భాస్కర్రావు గోడ దుంకి అటు పోయినా అటు పోయిన రావు మిమ్మల్ని ఇబ్బంది పెట్టినా కూడా కాంగ్రెస్ కార్యకర్తల మీ త్యాగం మీ చెమట మీ మరి ఎమ్మెల్యే గెలిచిండు ఎంపీ తమ్ముళ్ళు అక్కలు చెల్లెలు వేదిక ఉన్న వాళ్ళు కాని కింద కూర్చున్న వాళ్ళకి కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా మీరు చేసిన శ్రమ మీరు చేసిన త్యాగం మీ చెమట రక్తం మర్చిపోదు తప్పనిసరిగా గుర్తుపెట్టుకుంటామని చెప్పి నేను మనం చేస్తున్నా చెప్పి ఆ తొంగ పద్దాలు ఆడం చెప్తే చేసేదే మనం చేసేదే చెప్తాం తప్ప దొంగ మాటలు మాట్లాడ అలవాటు లేదు కేసీఆర్ లేదు కేసీఆర్ గారు సరే దగ్గర కూడా కుర్చి కూర్చుని కంప్లీట్ చేస్తాడు కుర్చీ లేదు కేసీఆర్ లేడు ఆఖరికి కూర్చిపోయింది కట్టెపట్టుకొని తిరుగుతుంది తప్ప ఒక్క పని కూడా మా జిల్లా చేయలేదు అందుకని ఆ నల్గొండ జిల్లాలో సాగుతూలో పట్టబడినట్టు మన ఒక దరిద్రుడు ఉన్నాడు జిల్లాకు పదిహేను మంత్రిగా ఉండి ఐదు రూపాయలు పనిచేయలేవాడు మూడు ఉంటాడు చూసానికి మూడు వేల ఓట్లతో గెలిచి వాడు మా మీద ఆరాలు గెలిచి ప్రజల కోసం తెలంగాణ కోసం మంత్రి పదవి త్యాగం చేసి కొట్లాడి సోనియా గాంధీ తెలంగాణ తెచ్చుకోవడం ఆయన రాత్రి కూడా కేసీఆర్ దగ్గర నాకు మెజార్టీ ఎంత వచ్చిందో అన్ని నోట్లు వచ్చినాయి ఆయనకు అది కూడా తోచుకున్న దుమ్ముకొచ్చా కట్టుబడితే లేదా మా దావ గెలిచేవాడు ఆయన కూడా మావిగా మాట్లాడుతున్నాడు అరవై కేసీఆర్ లాగా హాస్పిటల్లో దీక్షలు చేయలే నడి రోడ్డు మీద మంత్రి పదవి రాజీనామా చేసి సోనియా గాంధీని ఒప్పించడానికి మా ఎంపీలు జానారెడ్డి గారి నాయకత్వంలో నేను మంచి పదవి వదిలిపెట్టి తెలంగాణ దక్షడో మీరు దొంగతనంగా దళితులు ముఖ్యమంత్రి చేస్తా అని చెప్పి పోసుకున్న వాళ్ళు ఇలా చేసీఆర్ కొడుకు రేవంత్ మన కేటీఆర్ అంటాడు బత్యేగాడు ఆయన ఉద్యమం పొందుపెట్టాడు అమెరికా నవ్వు చేసుకుంటున్నాడు రేవంత్ రెడ్డి ఎన్నికలు బీజేపీలో అతను అక్కడ బుద్ధింది ఆ పిల్లగాడికి ఆ పిల్లగా చదువుకుంటా కాంగ్రెస్ ముఖ్యమంత్రి మంచి మెజారిటీ ఉన్నది వద్దంటే కాంగ్రెస్ ఎమ్మెల్యేలు మేము గేట్లు తెరవకపోయినా గేట్లు పొలగొట్టుకుని కాంగ్రెస్ లో వస్తున్నారు ఆయన బీజేపీలో పోతున్నాను సరే అప్పుడు ఆ అంటే పిల్లగాడు బుద్ధి లేదు అనుకున్నాం ఇప్పుడు చూసినా ఈ ముసలా పెద్ద మనిషి కట్టబెట్టుకొని తిరుగుతుంది కేసీఆర్ మెదక్ సభలో సంవత్సరం డెబ్బై గవర్నమెంట్ పడిపోతుంది ఎన్నికలు రేవంత్ రెడ్డి బిజెపి పోతారని చెప్పి ఈ మధ్య ప్రాబ్లం కేసీఆర్ గారు కూడా అంటున్నారంటే ఈ ఇద్దరికి ఏమైంది బిడ్డ జైల్లోకి పోయింది చెల్లె జైల్లోకి పోయింది బిడ్డ జైల్లోకి పోయింది ఇక రెండు రెండు ఏళ్ళు రాదు మనం కూడా జైల్లో పోతామని చెప్పి తండ్రి కొడుకులు మెంటల్ అయిపోయి ఇవాళ మన ముఖ్యమంత్రి గారి మీద నా మీద ఎప్పుడు మాట్లాడా మా ఇద్దరు మీద ఈ జిల్లాలో ఒక ప్రత్యేక స్థానాన్ని కల్పించడానికి ప్రజలందరూ ఎంతో కృషి చేసినటువంటి సంగతి పార్టీలకు అతీతంగా మీరందరూ నన్ను ప్రేమించి గౌరవించి అభిమానించి సుమారు పదిహేడు సంవత్సరాలు మంత్రిగా ఉండటానికి అవకాశం కలిగించడమే కాదు ఈ వేదిక మీద ఉన్నటువంటి ఈ నల్లగొండ జిల్లాకు నాయకత్వం వహిస్తూ అనేక మంది మంత్రులుగా వివిధ హోదాల్లో తీర్చిదిద్దటానికి చేసినటువంటి విషయం మీ అందరికి తెలుసు అందుకు నా ఉపన్యాసాన్ని పొడిగించకుండా ఇప్పటికే చాలా ఆలస్యమైంది ఇప్పటికి మీరు అలసిపోయి ఉన్నారు ఒకటి రెండు విషయాల్లోనే మీకు గుర్తు చేస్తున్నారు